నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ యాదవ్. రోజు రోజుకి ఎండల తీవ్రత మరింత పెరిగిపోతుంది. ఉదయం తొమ్మిది గంటల కానించే ఎండల తీవ్రత మరీ ఎక్కువ పెరిగిపోవడంతో, అదేవిధంగా మాచర్ల పట్టణానికి ఒక యాభై మాచర్ల పట్టణ మాచర్లకు వివిధ పనుల నిమిత్తం ఒక చుట్టుపక్కల ఉన్న యాభై గ్రామాలు మాచర్లకు వస్తుంటారు. కానీ ఈ వాళ్ళు రావడం వల్ల మధ్యాహ్నం పూట ఎండ తీవ్రతకి వాళ్ళు దాహృతి తీర్చడానికి స్వచ్ఛంద సంస్థలు ఎక్కడా కనిపించడం లేదు. అదేవిధంగా మాచర్లో ఉన్న పలు వ్యాపారస్తులు కానీ, ఇటు కేసీపీ సంస్థ లాంటి సంస్థలు కూడా ఎక్కడ ఈ కనిపించడం లేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం నిత్యం ప్రతి సంవత్సరం ఏప్రిల్ మొదటి వారంలో కానీ మార్చి పదిహేనో తారీఖు దాటిందంటే స్వచ్ఛంద సంస్థల్లో కేసీపీ వాళ్ళు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ చలివేంద్రాలు ఏర్పాటు చేసేవాళ్ళు. ఇప్పుడు చలివేంద్రాలు జాడే లేదు. అదేవిధంగా మున్సిపాలిటీ వాళ్ళు కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేసేవాళ్ళు. ఆ మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఇప్పటివరకు చలివేంద్రాలు ఏర్పాటు చేయలేదు. దీనివల్ల మాచర్ల పట్టణానికి వివిధ రూపంలో పనులు వివిధ రూపంలో పనులకు వచ్చేవాళ్ళు కానీ, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో వాళ్ళు కానీ, పట్టణానికి వచ్చేవాళ్ళు కానీ, వాళ్ళు మధ్యాహ్నం ఈ ఎండ తీవ్రతకి చిన్నపిల్లల్ని వేసుకొని రావడం వల్ల దాహూతి తీర్చ దప్పిక ఈ దాహూతి తీర్చడానికి ఎవరు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అదేవిధంగా వృద్ధులు కానీ, ఏ ఇట్లా వికలాంగులు కానీ, పలు పలు విధాలుగా యాచకులు కానీ వాళ్ళకి మధ్యాహ్నం సమయంలో ఈ ఎండ తీవ్రతకు దాహూర్తి తీర్చే వాళ్ళు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పుడు మనం మాచర్లో చూడొచ్చు, ఎక్కడ కానీ మాచర్లో రింగ్ రోడ్ సెంటర్ కానీ, పార్కు సెంటర్ కానీ, బస్టాండ్ సెంటర్ కానీ, నెహ్రూ నగర్ సెంటర్లో కానీ, అటు చెన్నకేశవస్వామి కాలనీలో కానీ ఎక్కడా చలివేంద్రాలు లేవు. గత సంవత్సరంలో అయితే గత సంవత్సరం కానీ, అంతకుముందు సంవత్సరం కానీ, అంతకుముందు సంవత్సరం కానీ మార్చి పదిహేనో తారీఖు అయిందంటే చాలు స్వచ్ఛంద సంస్థలు స్వచ్ఛంద సంస్థలు కానీ, వ్యాపారస్తులు కానీ, కేసీపీ సంస్థ కానీ, మున్సిపాలిటీ సంస్థ మున్సిపాలిటీ వారు కానీ ఎవరైనా కానీ మాచర్లపట్నంలో సెంటర్లో కానీ, వివిధ కూడల్లో కానీ వాళ్ళు చలివేంద్రాలు ఏర్పాటు చేసేవాళ్ళు, మజ్జిగ ఏర్పాటు చేసేవాళ్ళు, వివిధ స్వచ్ఛందంగా వాళ్ళు సేవ చేసేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు కనుమరుగైపోయారు. ఎక్కడ అనేది మనం దాడాల్సిన పరిస్థితి నెలకొంది ఈ అనమాట. ఈ రోజుల్లో స్వచ్ఛందంగా ఎవరు సహాయం చేయడానికి ఎవరు రావడం లేదు ముందుకు. ఒకే ఇద్దరు ఇద్దరు మాత్రమే కనిపిస్తున్నారు. ఒకరు మెట్టు గోవిందరెడ్డి, మరొకరు పొట్టు శ్రీనివాసరావు. వీళ్ళిద్దరూ ఆటోలో వాటర్ ట్యాంక్ పెట్టుకొని పట్టణంలో తిరుగుతున్నారు. కానీ నిలకడంగా నిలకడంగా చలివేంద్రాలు కనిపించడం లేదు. నిలకడంగా చలివేంద్రాలు కనుక ఉంటేనే మాచర్లకు వివిధ రూపంలో వచ్చే పల్లెటూరులో వాళ్ళకి దాహూతి తీర్చుతారు. మాచర్ల పట్టణంలో ఉన్న park centre, bus stand centre, ring road centre ఇట్లలో ఇక్కడ వివిధ రూపం ఈ ఏరియాలో వివిధ రూపంలో పనులకు వచ్చే పల్లెటూరు గ్రామస్తులు కానీ చలివేంద్రాలు లేక పలు ఇబ్బందులకు గురవుతున్నారు. ఎవరైనా స్వచ్ఛంద సంస్థలు కానీ, వ్యాపారస్తులు కానీ, కేసీపీ సంస్థ కానీ, మున్సిపాలిటీ వారు కానీ ఎవరైనా వీళ్ళ ఇబ్బందులను గుర్తించి ఇప్పటికైనా చలివేంద్రాలు ఏర్పాటు చేస్తారని మేము కోరుతున్నాము. అదేవిధంగా వాళ్ళే ఏర్పాటు చేయాలని లేదు, వ్యాపారస్తులైన ఎవరైనా కానీ ఎవరైనా కానీ చలివేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఒక పక్క రాజకీయం వీటెక్కుతుంది, ఒక పక్క ఇక్కడ చలివేంద్రాలు లేవు. రోజు రోజుకి ఎండ తీవ్రత పెరిగిపోతుంది. గ్రామ స్థాయిలో నుండి గ్రామస్తులు మాచర్ల పట్టణానికి వివిధ రూపంలో వస్తున్నారు. అయినా కానీ చలివేంద్రాలు కరువయ్యాయి. ఎవ ఇప్పటికీ మానవత్వం అనేది మంట కలిసిపోతుందని ఇదే నిదర్శనం అని అనుకోవచ్చు. కనీసం గుక్కెడ నీరు తాగడానికి చలివేంద్రాలు ఏర్పాటు చేయలేని మాచర్ల పట్టణంలో ఎందుకు అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఎవరు కనీసం మానవత్వం లేకుండా గుక్కెడ నీళ్లు పోయలేని పరిస్థితులు మాచర్ల పట్టణంలో కరువయ్యారు కంటే మనం ఏ విధంగా ఆలోచించుకోవాలనేది మనం మనకి అర్థమవుతుంది. ఇప్పటికైనా స్పందించి చలివేంద్రాలు ఏర్పాటు చేస్తారని కోరుతున్నాం. మరొక వీడియోతో కలుద్దాం. నమస్తే.